హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా మనకు ఇది మూడో టోల్ గేట్ అనమాట. ఒకటి హోస్కోట్ టోల్ గేట్, తర్వాత దేవనహల్లి ఇక్కడ బైపాస్లో ఒక టోల్ గేట్, తర్వాత ఇది మూడో టోల్ గేట్. ఏం టోల్ గేట్ ఇది? బేగాపల్లి టోల్ ప్లాజా, కర్ణాటక. బాగాపల్లి, బాగేపల్లి. అక్కడ చూస్తున్నారు కదా, నేనే మిస్టేక్లో చదివిన, బాగేపల్లి టోల్ గేట్ చూస్తున్నారు కదా. ఎంట్రీ మనకు బాగేపల్లిరా. Prices list, stop the vehicle. మన Raviteja is okay, right, go. A toll gate Raviteja ఇది?
బాగేపల్లి.
బాగేపల్లి టోల్ గేటా? Okay right. ఎన్నో టోల్ గేట్ ఇది? నెంబర్ చెప్పరాదు నోట్తోని.
3 3.
మూడో నెంబరా? మూడో number toll gate, Bagepalli toll gate మనకు ఓకే సక్సెస్గా దాటేసాము విజయవంతంగా. చూస్తున్నారుగా. Okay right.